హలో అండి అందరికీ. సో, ఇక్కడ సమ్మర్ కదండీ, పిల్లలకి బోర్ కొట్టకుండా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పున్నాను వామన గుంటలు ఆడిపిస్తానని. అయితే ఇవి ఆన్‌లైన్‌లో బుక్ చేద్దామంటే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. దానికి తోడు గుంటలు కూడా చాలా చిన్నగా ఉన్నాయండి. అందుకోసమని నేనే కొంచెం క్రియేటివ్‌గా ఆలోచించి అటేడు, ఇటేడు బాక్సులు గీసేసి చక్కగా రాళ్ళు ఏరుకొచ్చి పిల్లల చేత ఇట్లా టైం పాస్ అవుతదని ఆడిపిస్తున్నాను. పెద్దలు ఎంత సాంప్రదాయంగా పెట్టారో కదండీ ఇలాంటి ఆటలు. సో, ఇవి ఆడడం వల్ల మన ప్రకృతికి సంబంధించిన ఆట అండి ఇది. మధ్య మధ్యలో మొత్తం ఖాళీ బాక్సెస్ వస్తాయి. ఒక్కొక్కసారి కంప్లీట్‌గా అట్లా గ్యాప్ వచ్చినప్పుడు పక్కనున్న కుప్పని రాళ్ళు తీసుకుంటామనమాట. ఈ రాళ్ళన్నీ ప్లేస్ చేయడం ఏంటంటే మనం పంట పొలాలు చేస్తాం కదండీ! దాని మీనింగ్ చెప్తారు. చిన్నప్పుడు ఎప్పుడో పసుపులేటి సత్యవతి అని ఒక మా అమ్మగారు నేర్పించారు నాకు. అప్పటినుంచి వానలు పడాలని ఎండకి తట్టుకోలేక మేము చిన్నప్పుడు బాగా ఆడేవాళ్ళము. అట్లనే వానలు బాగా పడాయండి, వర్షాలు. సో, అందుకోసం అని చెప్పేసి పిల్లలకి ఆట నేర్పిస్తూ వాళ్ళని టైంపాస్ చేస్తూ ఉన్నా. మ్యాక్సిమం మనం క్రియేటివ్‌గా ఆలోచించి పిల్లలకి బోర్ కొట్టకుండా ఒక మదర్ చేసినట్టు ఇంకెవ్వరూ చేయలేరు. సో, పక్కింట్లో ఉన్న మా అమ్మగారిని వాళ్ళని కూడా పిలిపించి ఆట ఆడిపిస్తూ ఉన్నాననమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే సిటీలో ఉంటే ఇట్లాంటి ఆటలు ఆడడం అస్సలు కుదరదండి. ఎవరింట్లో వాళ్ళే ఉండాలి. ఇవి సీతమ్మ వారు కూడా ఆడుకునేవారంటండి. ఇది మనం పర్ణశాల వెళ్ళినప్పుడు అమ్మవారు ఆడిన వామన గుంటలు కూడా చూడొచ్చండి. ఎవరన్నా వెళ్తే తప్పకుండా విజిట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను.